ప్రభుత్వం దాదాపు 600 హామీలు 70 పేజీల మేనిఫెస్టో ఇచ్చి ఉండింది. ఏ పేజీలో ఏ హామీ ఇచ్చి ఉన్నారో వాళ్ళకే తెలియని పరిస్థితి. మనం వెతుకుతా ఉన్నా కానీ కూడా ఇంటర్నెట్ లో అందుబాటులో లేని పరిస్థితి. కానీ ఈ రోజు ఈ ప్రభుత్వము మేనిఫెస్టోని ఎక్కడ చూసినా కూడా అందరి సంక్షేమం కోసమే కాకుండా అభివృద్ధి కార్యక్రమాలకు కూడా కోట్లాది రూపాయలు ఖర్చు పెడుతున్న సందర్భాన్ని కూడా మనం చూడాలి. దాదాపు ఎన్నో సంవత్సరాల నుంచి ఈ నియోజకవర్గం ఏర్పడినప్పటికీ ఆసుపత్రి కేవలం 30 పడకలతోనే ఉండింది. ఇవాళ దాదాపు 100 బెడెడ్ హాస్పిటల్ గా ఈ రోజు 17 కోట్ల రూపాయల ఖర్చుతో ఈ రోజు ఈ ప్రారంభోత్సవాన్ని మనం భవన ప్రారంభోత్సవాన్ని శంకుస్థాపన కార్యక్రమాన్ని ఈ రోజు మనం చేసుకుంటున్నాం. ఇవన్నీ కూడా ప్రభుత్వానికి మీరు బలాన్ని ఇచ్చేదాన్ని బట్టి అందుబాటులోకి ప్రభుత్వ పథకాలు ప్రజలకు చేకూరుతాయనే విషయాన్ని మీరందరూ గుర్తు పెట్టుకోవాలి. ఆటోలాది రూపాయలు ప్రజలకు చేరిన నేపథ్యాన్ని మీరు చూడాలి. ఇలాంటి కష్టకాలంలో కరోనా సమయంలో కూడా రేషన్ షాపు
కమ్యూనిటీ హెల్త్ సెంటర్ని 30 బెడ్ల నుండి 100 బెడ్లకు పెంచడానికి కార్యక్రమానికి భూమి పూజ చేయడానికి వచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు, అలాగే municipal administration and urban development శాఖ మాత్యులు శ్రీ బొత్స సత్యనారాయణ గారికి, అలాగే మన జిల్లా మంత్రివర్యులు పెద్దలు రోడ్లు మరియు భవనాల శాఖ మాత్యులు శంకర్ నారాయణ గారికి, అలాగే ప్రియతమ నాయకులు ఇక్కడ ప్రజల ఇష్టడు పెద్దలు గవర్నమెంట్ విప్ రాయదుర్గం శాసనసభ నియోజకవర్గ ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి గారికి, అలాగే గౌరవనీయులు పెద్దలు ఎంపీలు అనంతపురం ఎంపీ తలారి రంగయ్య గారికి, అలాగే హిందూపురం ఎంపీ గోరంట్ల మాధవ్ గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు ఎమ్మెల్సీలు వెన్నపూస గోపాలరెడ్డి గారికి, అలాగే ఎమ్మెల్యేలు పెద్దలు సిద్ధారెడ్డి గారికి, అలాగే అధికారులకు, ఇక్కడికి వచ్చినటువంటి ప్రజలకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా చాలా సంతోషకరమైనటువంటి దినం. ఈరోజు మెడికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లో ఒక దాదాపుగా రాయదుర్గంలోని ఈ ఒక్క హాస్పిటల్ ని 100 బెడ్లకు దాదాపుగా 17 కోట్ల రూపాయలతో మార్చడానికి భూమి పూజ కార్యక్రమానికి పెద్దలు వచ్చేసి ఉన్నారు. అలాగే ఇప్పుడు పొద్దున కళ్యాణదుర్గంలో కొన్ని కార్యక్రమాలు కూడా భూమి పూజ చేయడం జరిగింది. దాదాపుగా ఈ ఒక్కరోజే మన మినిస్టర్ గారు 176 కోట్ల పనులకు శంకుస్థాపనలు చేయడం జరిగింది. అలాగే ప్రభుత్వం ఈ కరోనా టైంలో మీ అందరికీ తెలుసు, కరోనా వచ్చి చాలా కష్టకాలంలో ఉన్నప్పుడు, మన అనంతపురం జిల్లా చాలా వెనకబడి ఉన్నప్పుడు, అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అసలు లేనప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు అలాగే ప్రభుత్వం ఎప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలన్నా ఏం కావాలన్నా, హాస్పిటల్ కావాలంటే హాస్పిటల్, లేదంటే అక్కడ ఆక్సిజన్ సప్లై లేదంటే ఆక్సిజన్ సప్లై, స్టాఫ్ కావాలంటే స్టాఫ్, డాక్టర్లు కావాలంటే డాక్టర్లు, ఈ విధంగా మెడికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ని చాలా తక్కువ ఉన్నటువంటి కాలంలోనే ఎక్కువ పెంచడానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంది. దాన్ని ఇంకా భవిష్యత్తులో ఇంకా మంచిగా చేయడానికి సుదూర ప్రాంత జిల్లా హెడ్ క్వార్టర్స్ కు కొంచెం దూరంలో ఉన్నటువంటి రాయదుర్గం లాంటి ప్లేసెస్ కూడా ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలి. పెద్దలు గవర్నమెంట్ విప్ గారు నాతో ఒకసారి మాట్లాడుతూ, సార్ ఇక్కడ నుండి ప్రజలు పక్కన ఉన్నటువంటి బళ్ళారి కానీ లేదంటే కర్ణాటకలో ఉన్నటువంటి రాష్ట్రానికి వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఉంది ఆరోగ్య విషయం గురించి అని చెప్పేసి చెప్పి ఉన్నారు. ఇక్కడే మనం ఏమేం చర్యలు తీసుకోవాలో అవన్నీ చర్యలు తీసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి ఆయన ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేయడము, ఇమీడియట్ గా మన ఇన్ఛార్జి మంత్రివర్యులు కూడా దాన్ని టేకప్ చేసి తొందరలోనే ఈ హాస్పిటల్ ని కూడా డెవలప్ చేయడానికి శాంక్షన్స్ తీసుకొచ్చి ఈ రోజు భూమి పూజ వరకు తీసుకుని వచ్చారు.
మహామహులు మంత్రులకు, ఎమ్మెల్యేలకు ఎంతో ఓపికగా స్టేషన్లు, పోలీస్ స్టేషన్లు సెంట్రీ నిలబడినట్లు నిలబడిన రాయదుర్గం నియోజకవర్గపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సైనికులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలను, ధన్యవాదాలను తెలియజేస్తున్నాను. మన బీదల ముఖ్యమంత్రి, రైతుల ముఖ్యమంత్రి, మన ఆడపడుచుల ముఖ్యమంత్రి, దివంగత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని మనం గుర్తు చేసుకోవాలి. ఆయన మొట్టమొదట ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేస్తేనే రైతు పక్షపాతిగా సంపూర్ణ రుణమాఫీని మనం గుర్తు చేసుకోవాలి. అదేవిధంగా ఉచిత విద్యుత్తును గుర్తు చేసుకోవాలి. మన పేద పిల్లలను చదివించడానికి ఫీజు రీఎంబర్స్మెంట్ ను గుర్తు చేసుకోవాలి.
మన రాయదుర్గం ప్రజలు ఆరోగ్య సమస్యలకు బాగులేనప్పుడు ఇక్కడి నుంచి బళ్ళారికో కళ్యాణదుర్గానికో పోవాల్సిన పరిస్థితుల్లో ఆ సమస్యకు పరిష్కారంగా ఈ రోజు రాయదుర్గంలో 100 పడకల ఆసుపత్రి శంకుస్థాపనకు విచ్చేసినటువంటి గౌరవ మంత్రివర్యులు, అనంతపురం జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారు అయినటువంటి బొత్స సత్యనారాయణ అన్న గారికి, అదేవిధంగా మరొక మంత్రి మన జిల్లాలో ఎప్పుడు మనకు అందుబాటులో ఉంటూ మనల్ని సన్మార్గంలో నడిపిస్తున్నటువంటి మంత్రివర్యులు మాలగుండ్ల శంకర్ నారాయణ గారు, అదే ప్రెస్ రిపోర్టర్లకి ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. బాధ్యతను తెలుగుదేశం పార్టీ ఈ రోజు నిర్వర్తిస్తా ఉంది. ప్రతి పనికి కూడా అడ్డు తగులుతూ ఉన్నారు వాళ్ళు. రాక్షసులకి గురువు.
అవతాతలందరికీ కూడా 2,250 రూపాయలు పెన్షన్ చేయడం, రైతులందరికీ కూడా 13,500 రూపాయలతో వైఎస్ఆర్ రైతు భరోసా. మరి అలాగే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అక్క చెల్లెమ్మలకి ఏ మాట అయితే ఇచ్చాడో 11/4/2019 నాటికి ఎంతైతే డ్వాక్రా సంఘాలకు అప్పుగా ఉందో ఆ మొత్తాన్ని 4 దఫాలుగా చెల్లించే కార్యక్రమం. అలాగే ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు సంబంధించిన మహిళలు 45 సంవత్సరాలు నిండిన మహిళలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ 5 సంవత్సరాల కాలంలో 75,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమం. మరి ఆ రోజు నుంచి కూడా మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు, రైతులు, అలాగే నిరుద్యోగ యువతీ యువకులు, మరి అలాగే ఉద్యోగస్తులు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని కలవడం జరిగింది. వారంతా తమ పాదయాత్రలో తమ గోడు, తమ బాధను, తమ కష్టాలను, తమ అనుభవిస్తున్నటువంటి ఇబ్బందులన్నీ ఆయనకు ఏకరువు పెట్టడం జరిగింది. వాటన్నింటినీ సావధానంగా విన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కటే చెప్పాడు, నేను ఈ రోజు మాటిస్తున్నాను, నేను మాటిచ్చానంటే, నేను చెప్పానంటే చేసి తీరుతానని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. మరి అదే విధంగా మరి ఏదైతే గాంధీ మహాత్ముడు కలలుగన్నాడో గ్రామ స్వరాజ్యం, ఆ గ్రామ స్వరాజ్యాన్ని ఈరోజు మనందరికీ చూపిస్తున్నాడు. అప్పుడెప్పుడో తెలుగుదేశం పార్టీ వాళ్ళు సంవత్సరానికి ఒకసారి ప్రజల్లోకి వచ్చి ప్రజల వద్దకు పాలన అనేవాళ్ళు. మరి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు నిత్యం పరిపాలన అంతా కూడా ప్రజల ముంగట జరుపుతున్నాడు. లక్షల మందికి పైగా ఈ రోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకులు ఎవరైతే పేద పిల్లల ప్రజలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది గ్రామ సచివాలయ వ్యవస్థ ద్వారా, గ్రామ వాలంటీర్ వ్యవస్థ ద్వారా. మరి ఈ రోజు వైఎస్ఆర్ ఆసరా కావాలంటే వాలంటీర్లు మీ ఇంటి దగ్గరకు వస్తున్నారు. మరి వైఎస్ఆర్ చేయూత కావాలంటే మీ ఇంటి దగ్గరకు వస్తున్నారు వాలంటీర్లు. వైఎస్ఆర్ రైతు భరోసా కావాలంటే మీ ఇంటి దగ్గరకు వస్తున్నారు. మరి జగనన్న అమ్మఒడి కావాలంటే మీ ఇంటి దగ్గరకు వస్తున్నారు. మరి అలాగే పెన్షన్లు ఇవ్వాలంటే మీ ఇంటి దగ్గరికి వస్తున్నారు. ఈ రోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సుపరిపాలన, అలాగే పారదర్శకమైనటువంటి పరిపాలన, అవినీతి రహితమైనటువంటి పరిపాలన ఈ దేశంలో ఎక్కడా లేదని ఈ సందర్భంగా గర్వంగా మీకందరికీ నేను తెలియజేస్తున్నాను. మరి
ఇది మా మేనిఫెస్టో. ఉంటున్న యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒకేసారి 1,40,000 మందిని మరి శాశ్వతమైన ఉద్యోగాల్ని మరి మీ గ్రామాల్లో మీ పట్టణాల్లో ఇచ్చి, దాంతోపాటు ఇంకో 3 లక్షల మందికి వాటి వాలంటీర్గా పెట్టి మీ సమస్య మీకే పరిష్కారం వచ్చేటట్లు ఇవాళ ఈ ప్రభుత్వం చేయడమే కాకుండా 1వ తారీఖు నాడు ఉదయం 5 గంటలకి ఎవరైతే ఇంటి తలుపు తట్టి ఏ అబ్బాయి ఇంట్లో ఉందో, ఏ తాత అయితే ఇంట్లో ఉన్నాడో, ఏ వితంతు అక్కైతే ఇంట్లో ఉందో, ఏ వికలాంగుడైతే ఇంట్లో ఉన్న తమ్ముడు ఉన్నాడో, ఆ సోదరు ఉందో తలుపు తట్టి 1వ తారీఖు నాడు మీ ఇంటికి 2,250 రూపాయలు ఇచ్చిన ఘనత ఈ ప్రభుత్వాన్ని చెప్పి మనం చేస్తున్నాం. ఇది ప్రభుత్వం తాలూకా కార్యక్రమాలు అని చెప్పింది ఈ సెక్రటరీ వ్యవస్థ ద్వారా. మా నాయకులు కూడా కొంతమంది ఇబ్బంది పడుతున్నారు. అయ్యయ్యో ఇంతకుముందు అలాగిచ్చేవారు, ఇప్పుడు నాకు తెలియకుండా ఇచ్చేస్తున్నారు అని చెప్పి మా ఎమ్మెల్యేలు కూడా ముఖ్యమంత్రి గారు చెప్పారు. కానీ ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, అన్నా పేదవాడి తన ఆకలి దగ్గర, అన్నా పేదవాడి కాక వస్తున్న ఆకలి దగ్గర, పేదవాడికి వస్తున్న అవసరం దగ్గర, పేదవాడికి ఇస్తున్న పెన్షన్ దగ్గర, పేదవాడికి ఇస్తున్న ఆరోగ్య కార్డు దగ్గర, పేదవాడికి ఇస్తున్న బియ్యం దగ్గర కులం ఉండకూడదు, మతం ఉండకూడదు, వాళ్ళ దగ్గర వచ్చి వారి వర్గాలు ఉండకూడదు. ఇది న్యాయం కాదు, ఇది ధర్మం కాదు, ఆ దేవుడు మనల్ని క్షమించడు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ అది రాదు. ఎవరైతే అర్హులు ఉన్నారో అర్హులు ప్రతి ఒక్కరికి అందవలసిందే. మీ గ్రామ కార్యాలయాలు, మీ సెక్రటరియట్ లో ఆ కార్యక్రమాలు జరగవలసిందే అని ఆదేశించాడు గౌరవ ముఖ్యమంత్రి గారు. దాన్ని పరిశీలిస్తూనే ఉన్నాను. అలాగే రాయదుర్గం నియోజకవర్గం వచ్చినప్పటి నుంచి పరిశీలిస్తున్నాను, చూస్తున్నాను. ఊరు ఊరు నుంచి వస్తుంటే పొలిమేర నుంచి ఎంతో ఆనందంగా మమ్మల్ని చూసి, జగన్మోహన్ రెడ్డి గారు చూసినంత ఆనందంగా, జగన్మోహన్ రెడ్డి గారే వస్తున్నారంటే ఆనందంగా ప్రతి ఒక్కరు ఆ చూపెడుతున్న మీ అభిమానాన్ని మీరు చూపెడుతున్న మీ
చెక్ని మంత్రి గారు అందిస్తున్నారు. అలాగే మన.